Friends, welcome back to our channel. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి అండ్ అలాగే షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మటుకు అసలు మర్చిపోకండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కినప్పుడు నోటిఫికేషన్స్ మీకు అందుతాయి. ఇక్కడ నేనైతే ఇందుపల్లిలో ప్రభల దినోత్సవం అయితే షూట్ చేస్తానన్నాను కదా, అది ఇదిగోండి. ఇక్కడైతే గా గనిపల్లి, వకులా నగరం, అలాగే తొండమానూరు అండ్ అలాగే ప్రభల నేనైతే కష్టపడి చూసాను అనమాట. మీరు నా కోసం అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me. మా ఛానల్ చాలా డౌన్లో ఉంది. ఇదిగోండి ఇక్కడైతే ప్రభలు ఎంత బాగున్నాయో. ఇక్కడ పరమశివుడికి ప్రభల దినోత్సవం అయితే చేస్తారట. ఇక్కడైతే ప్రభలకి హారతి ఇచ్చి ఊరేగిస్తారట. ఇంకోండి ఇక్కడైతే హారతి ఇచ్చేసారు, ఊరేగిస్తున్నారు. ఊరేగించేసాక మళ్ళీ ఇంకో హారతి ఇచ్చి గుళ్ళో పెడతారట. మళ్ళీ అప్పుడు నార్మల్గా పెట్టేస్తారట. ఇక్కడైతే ప్రభలకి చాలా అలంకారం బాటలతో హారతి ఇచ్చారు. మేమైతే హారతి కడ్డు కద్దుకుంటున్నాం. వాళ్ళు ఏమన్నా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.